Om నమః శివాయ. Hi all, welcome to my channel. లోకాలు ఏలే ఆ పరమశివుని పూజ అంటే అందరికీ ప్రీతికరం. ఆ పరమశివుని పూజ అనంగానే గుర్తొచ్చేది ముందుగా అభిషేకం, తర్వాత దీపధూప నైవేద్యం, ఇంకా అర్చించడానికి శివ స్తోత్రములు. శివ స్తోత్రములు ఎన్ని, అవి ఏవి ఇప్పుడు తెలుసుకుందాం. శివ స్తోత్రములు మొత్తం 65. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో మీరు ఏ మంత్రం పఠిస్తారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. శివార్పణం.